Hello అండి, welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నేను మా నాన్నమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నానండి. అంటే మా నాన్న వాళ్ళ పుట్టింటికి వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్తున్నాం అనేసి మేము ఎర్లీ మార్నింగే లేచి రెడీ అయిపోయాము. ఇప్పుడు నియర్లీ 6 అవుతుంది. 6 కల్లా మేము రెడీ అయిపోయి మా అమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. యాక్చువల్గా మా అమ్మ వాళ్ళు వెళ్తున్నారు, మేము కూడా వాళ్ళతో పాటు వెళ్తున్నాము. సో నేనైతే ఇదిగోండి ఈ డ్రెస్ వేసుకున్నా అనమాట. ఇది వచ్చేసి ఒక ప్లాజో సెట్. సో ఇట్లా కొంచెం ఎల్లో కలర్, ఎల్లోయిష్గా ఉంటుంది. ఇది వచ్చేసి నేను వెస్ట్ సైడ్లో తీసుకున్నాను అనమాట. ఇదిగోండి అమ్మ వాళ్ళు రాగానే ఇంకా మేమందరం కలిసి ఇంకా ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. మా నాన్నమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి 3 అవర్స్ టైం పడుతుంది అనమాట. సో ఇంకా అందరం మాటలు చెప్పుకుంటూ అలాగ వెళ్ళేసరికల్లా ఇదిగోండి మాటల్లోనే ఊరైతే చేరుకున్నాము. ఊరు వచ్చింది అంటే ఇంకా చూసారా గ్రీనరీ, ఈ చెట్లు, అందులోనూ మేము వెళ్ళి చక్కగా వర్షాకాలం అనమాట. అంటే నిన్న మొన్నట్లు బాగా వర్షాలు పడ్డాయి కదా, ఎంత గ్రీనరీగా చల్లగా క్లైమేట్ అయితే ఎంత బాగుందో. ఇదిగోండి మాటల్లోనే తెలియకుండా 3 అవర్స్ జర్నీ చేసేసి ఊరైతే వచ్చేసాము. ఊర్లోకి వచ్చి రాగానే ఇంకా ఊరు మొదటి నుంచే మా నాన్నమ్మ వాళ్ళు వీళ్ళందరూ కలిసి చూసారా వాళ్ళ ప్రేమలు వాళ్ళ ఆప్యాయతలు ఎంత మధురంగా ఉంటాయో. అక్కడే దిగి ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడి ఇంటికైతే వస్తున్నామన్నమాట నిదానంగా. చూసారా ఇంకా ఎంత దగ్గరగా తీసుకొని ఇంకా వాళ్ళకి పండగే అనమాట. మేము వెళ్ళాము అంటే ఎంత సరదాగా గడుపుతారో. మేము ఉండేది కొంచెం సేపు అయినా కానీ వాళ్ళు చాలా ప్రేమలు చాలా చక్కగా చూసుకుంటారనమాట. ఇదిగోండి పిల్లలు రారులే మీరు వెళ్ళండి అని మా అమ్మ వాళ్ళతో చెప్తున్నారనమాట. సరే అని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికే అంటుంది నాయనమ్మ అంటుంది అంటే ఊర్లో వాళ్ళందరూ చక్కగా పేర్లు పెట్టుకోకుండా ఇట్లాగా వరుసలు పెట్టుకునే చక్కగా పిలుచుకుంటాము. అందరూ నానమ్మలు, తాతలు, అత్తలు, మావయ్యలు ఇట్లాగా బంధం పెట్టి పిలుచుకుంటామే కానీ పేర్లు పెట్టి అసలు చాలా తక్కువ అనమాట. ఇదిగోండి ఇంకా ఇంటికి రాగానే ఇదనమాట మా నానమ్మ వాళ్ళ ఇల్లు, అంటే మా ఇల్లు, మా నాన్న వాళ్ళ ఇల్లు ఇది. సో పల్లెటూరులో ఇల్లులు ఇలాగే ఉంటాయండి, మాకు ఇలాగే ఇష్టము. సిటీలో ఉండి మిస్ అయ్యేది ఏంటి అంటే ఇదిగోండి ఇట్లాంటి ఇల్లులు. ఇది తెలుసా, ఇది మట్టి ఇల్లు అండి. ఇది రాళ్ళ ఇల్లు కాదు, సిమెంట్ది అట్లా ఏం కాదు, మట్టి ఇల్లు అనమాట. ఇంకా నేను వెళ్ళగానే మనం వీడియో షూట్ చేసుకుంటాం కాబట్టి మన పనుల్లో మనం బిజీగా ఉంటే ఇంకా వీళ్ళైతే గుడికి వెళ్ళాలి కదా, ఇంకా గుడికి వెళ్ళటానికి ఇవన్నీ కూడా సర్దుకుంటున్నారనమాట. ఏంటి నాయనమ్మా?
పాలమ్మా, టీ పెట్టుకుని తాగండి. ఒక రోజు నీకు మనవరాళ్ళకి.
గిన్నె ఎక్కడా పొరై.
ఇదిగోండి నానమ్మ పాలు తెచ్చిచ్చింది కదా. ఊర్లో వాళ్ళు అంతేనండి, వాళ్ళకి ఏవైతే ఎక్కువగా పండుతాయో, వాళ్ళ ఇంట్లో ఏవైతే ఎక్కువగా ఉంటాయో వాటినే ప్రేమగా తెచ్చిస్తారు. వాళ్ళ ఇంట్లో గేదెలు అవి ఉన్నాయనేసి పాలైతే తెచ్చిచ్చారు. అలాగే కూరగాయలు పండించే వాళ్ళైతే చక్కగా కూరగాయలు తెచ్చిచ్చేవాళ్ళు, లేదు శనగలు పల్లీలు ఇలాంటి పండించే వాళ్ళైతే వాటినే చాలా ప్రేమగా తెచ్చిస్తారు. ఇంకా నానమ్మ పాలు తెచ్చింది కదా, ఇంకా వాటినే మేము ఇట్లాగా మా పిన్ని వాళ్ళు వీళ్ళు టీ పెడితే ఇంకా టీ అయితే తాగుతున్నాం అనమాట. ఇదిగోండి మా చెల్లి అయితే అందరికీ ఇస్తుంది. మేము ఇంకా గుడికి వెళ్ళాలి కదా, ఇంకా అమ్మ వాళ్ళైతే వీళ్ళ పనిలో ఉన్నారనేసి నేనైతే ఇంకా అందరినీ ఫొటోస్ వీడియోస్ ఈ పనుల్లో ఉన్నానన్నమాట. ఇంకా పుట్టింటికి వెళ్ళానంటే తెలిసిందే కదా, మనకి చేసే పనులు అంటూ ఏమీ ఉండవు, చక్కగా మనం రిలాక్స్గా మనం ఎంజాయ్ చేసేయటమే. ఇదిగోండి మా తాత, మా నాన్న వాళ్ళ నాన్నగారు అనమాట. ఇక్కడే ఉంటారు వీళ్ళు, ఇదే అనమాట వీళ్ళ ఇల్లు. ఎప్పుడన్నా సిటీ రమ్మన్నా కానీ, అంటే మా గుంటూరు రమ్మన్నా కానీ వచ్చి ఒక పూట లేదు అంటే 2 రోజులు ఉంటారు, మహా అయితే ఒక 3 రోజులు ఉంటారేమో, అంతకన్నా ఇంకా అసలు ఒక్క పూట కూడా ఉండరు, అసలు ఉండలేరు అనమాట వాళ్ళు. వెంటనే ఇంకా తిరిగి వాళ్ళ ఊరు వెళ్ళిపోతారు, వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. ఇదిగోండి మా పూజ గది ఇలా ఉంటుందన్నమాట నానమ్మ వాళ్ళది. మేము వచ్చేసరికల్లా చక్కగా పూజ అదంతా చేసేసి దీపం పెట్టి ఇల్లంతా శుభ్రంగా పెట్టేసి ఇంకా మా కోసం వెయిట్ చేస్తుందన్నమాట బ్రేక్ఫాస్ట్ అదంతా తినేసి. పిల్లలైతే చూడండి బయట ఎట్లాగా ఆడుకుంటున్నారు.
ఇదేంటి అన్న చూపించు.
ఆన్ చేసావా?
వెనక్కి రారు, వాడు పట్టుకుంటాడు.
ఇదిగో.
దగ్గరికి వస్తే వాయిస్ బాగా వినిపిస్తుంది. ఈరోజు నేను మా నానమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. ఇది మా నానమ్మ వాళ్ళ Home tour. ఇది ఒక పెంకుటిల్లు, మట్టి రాళ్లతో కట్టిన పెంకుటిల్లు.
అర్థమైపోయింది కదా. ఇదిగోండి ఈరోజు నేను మా నాన్నమ్మ వాళ్ళ హోమ్ టూర్ని చేస్తున్నా. ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాం, చాలా రేర్గా. నాకు పెళ్ళై 5 years అయి ఉంటే నేను సెకండ్ టైం 2 టైమ్స్ వచ్చాను. ఒకసారి పండగకు వచ్చాను, ఈసారి ఇప్పుడు వచ్చాను. చాలా తక్కువగా వస్తూ ఉంటాను కాబట్టి ఇట్లా మా ఊర్లో మా ఇల్లు ఎలా ఉంటుంది అనేసి నేను మన వ్యూవర్స్ అందరికీ చూపించాలని ఫిక్స్ అయిపోయి ఈరోజు Home tour. ఇదిగోండి లోపలికి రాగానే ఇదంతా హాల్ అనమాట. ఇదంతా పంచ, వీళ్ళు హాల్ అన్నారు, పంచ అంటారు. ఓపెన్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏమీ సెక్యూరిటీ అట్లాంటివి ఏమీ ఉండవు. ఇక్కడైతే మంచాలు వేసుకొని ఇంతవరకు మేము చక్కగా కూర్చొని ఆడుకుంటూ ఇట్లా టైం స్పెండ్ చేసాము. ఇట్లాగ ఒక చిన్న బల్ల ఉంటుంది. వీళ్ళు రోజువారీ దుప్పట్లు, బెడ్షీట్లు, టవల్స్ ఇవి పెట్టుకుంటారు. పక్కనే కర్రలాగా ఉన్నాయి కదా, వాటినే దోమతెరలు అంటారు. మేము హడావుడిగా వచ్చేసరికల్లా సరిగ్గా నేను వీడియో అంత క్లియర్గా తీయలేకపోయాను. ఇదిగోండి పైన అంతా కూడా చెక్కలాగా ఉంటుంది, అదంతా కూడా పెంకులే అనమాట. సో బేస్ ఇట్లాగా చెక్కలతో నిలబడి ఉంటుందన్నమాట ఇల్లంతా కూడా. గడప చూసారా, నా అంత హైట్ ఉంది, జస్ట్ కొంచెమే అదే మా తమ్ముడికైతే తగిలిద్ది అనమాట, వాడైతే తల దించుకొని వెళ్ళాల్సి వస్తుంది. పైన చాలా ఎత్తు ఉంటుంది కానీ గడపలు మాత్రం చిన్నవి. ఇది వచ్చేసి మధ్య గది అనమాట. ఇదిగోండి ఇట్లాగా అటక మీద అంతా ఇలా ఉంటుందన్నమాట. పైన చూసారా ఎంత హైట్ ఉందో, లోపల బాగా లోపలికి ఉంటుంది కానీ ఇట్లా గడపలు ఇవన్నీ చిన్నగా ఉంటుంది. ఇదిగోండి ప్రేమగా తెచ్చింది మా అత్త పూలు కొంచెం ఇస్తే ఇంక నేను వాటిని బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళాలి ఇంటికి వెళ్ళేటప్పుడు, లేదు అంటే కట్టించుకొని పెట్టుకోవాలి. ఇట్లాగా మా నానమ్మ స్టీల్ డబ్బాలు, స్టీల్ బాక్సులు వీటన్నిటిని ఇట్లాగా ఎదురుగా పెట్టుకుందనమాట. ఇక్కడ వచ్చేసి టీవీ ఉంటుంది. అలాగే ఈ బీరువా, ఇక్కడ వచ్చేసి ఒక చిన్న షెల్ఫ్ ఉంటుంది. వీటిని వీళ్ళు షెల్ఫ్లు అనరు, గూడ అంటారనమాట. ఆ గూట్లో ఉంటుంది చూడు సామాన్లు అని అంటుంటారు, అలా అనమాట. ఇక్కడ ఇందాక మీకు చూపించాను కదా పూజ గది అనేసి, ఇది వచ్చేసి చెక్కదనమాట. సో చెక్క పూజ గది ఇది కూడా ఇలా ఉంటుందన్నమాట. ఇందాక దీపారాధన ఉంది కదా, సో ఇది నేను కొంచెం సేపు ఆగి తీసిన వీడియో అనమాట. ఇదిగోండి ఇట్లా ఉంటుందన్నమాట. ఈ హాల్ అంతా కూడా, అంటే మనం హాల్ అంటాం కానీ వీళ్ళు మధ్య గది, పంచ, వంటగది ఇలా అంటారు. ఈ క్లాక్ అయితే అసలు ఎప్పటి నుంచో ఉందోనండి, ఒక 30 ఏళ్ళు అయి ఉంటుంది ఈజీగా, అప్పటి నుంచి ఉందన్నమాట ఆ గడియారము. గడియారంలో టైం ఎంత అయింది చెప్పు అంటారు <laughs> వాళ్ళు. ఇదిగోండి ఈ బీరువా గురించి స్పెషల్గా చెప్పాలి అంటే పైన ఇట్లాగా బీరువా ఉంటుందా, కింద వచ్చేసి వీళ్ళకి ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్ లాంటిది బీరువా కింద మనము రకరకాలుగా పెడుతుంటాం కానీ వీళ్ళైతే పెరుగు, పాలు, పచ్చళ్ళు ఇలా ఉంటాయి. మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో పిల్లులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట, అందుకే వీళ్ళు ఈ షెల్ఫ్ని పెట్టుకుంటారు. అలాగే దీనికి లాక్ అది కూడా ఉంటుంది. చక్కగా ఇట్లాగే ఉంటుందండి పల్లెటూరులో. మనకైతే ఫ్రిడ్జ్లు ఇట్లాగ ఉంటాయి కానీ నానమ్మ ఇంకా కూరగాయలు, సరుకులు అవన్నీ కూడా అక్కడే పెడుతూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మిక్సీ. ఇంతకుముందు నానమ్మకి బాగా ఓపిక ఉన్నప్పుడు అన్నీ రోట్లోనే వేసుకునేది, కానీ ఇప్పుడు కొంచెం మిక్సీ వాడుతుందనమాట. చూసారా గడప ఎలా ఉందో, కొంచెం చిన్న గ్యాప్ అంతే, కొంచెం హైట్ ఉన్న వాళ్ళైతే తగిలిద్ది. ఇది వచ్చేసి వంటగది అనమాట. మొన్న రీసెంట్గా మా నాన్న వాళ్ళు కొత్త ఫ్రిడ్జ్ కొనుక్కుంటూ పాతది ఊర్లో పెట్టుకున్నారు మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో. ఇదిగోండి వంటగది అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇట్లాగా వీళ్ళకి ఎక్కువ సామాన్లు పెద్ద పెద్దవి ఏమీ ఉండవు, ఉప్పు కారంతోనే తయారు చేసుకుంటారు కాబట్టి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వాటికే ఉంటాయి. వంటగది అంతా ఇలా ఉంటుందన్నమాట. మేము ఇచ్చిన ఫ్రిడ్జ్, అదే నాన్న వాళ్ళు ఇచ్చిన ఫ్రిడ్జ్ అలా పెట్టుకున్నారు. ఇంకా వెనకొచ్చేస్తే ఇదంతా పెద్ద ఓపెన్ అనమాట. ఇంతకుముందు నాన్నమ్మ వాళ్ళు గేదెలను పెంచుకునే వాళ్ళు, అందుకే ఆ షెడ్, వాళ్ళ బాత్రూము. ఇదిగోండి ఇదంతా ఓపెనే అనమాట. సో ఏదన్నా పండగలు లేదంటే ఫంక్షన్స్ ఇట్లాగా ఉంటే ఒకవేళ మనకి ఇంత పెద్ద స్థలం ఉంటే అసలు హాలే బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పెద్ద ఫంక్షన్ అయినా కానీ ఈజీగా ఒక 200-300 మందికి ఇక్కడే మనకి చక్కగా మొత్తం సరిపోతుంది అనమాట.
వెనకాల
ఇంత పెద్ద స్థలం ఉంది కదా, ఇంటి ముందు కూడా అలాగే పెద్ద స్థలం ఉంటుంది. అలాగే 4-5 వేప చెట్లు కూడా ఉంటాయి ఇంటి చుట్టూరు. నేను క్లియర్గా తీయటానికి అస్సలు టైం కుదరలేదు.
సో ఈ రోజు అయితే నేను మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంది అనేది మీతో షేర్ చేసుకున్నాను కాబట్టి రేపు మా నాన్నమ్మ వాళ్ళ ఊరు ఎందుకు వెళ్ళాము, ఏ గుడికి వెళ్ళాము, అక్కడ పూజ ఎలా జరిగింది అనేది నేను రేపటి వ్లాగ్లో అయితే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఈ రోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.